Hello everyone, welcome back to our channel. ఈరోజైతే మన వీడియోలో త్రీ layered frock ఎలా స్టిచ్ చేయాలి, ఎలా కట్ చేసుకోవాలని చూస్తున్నాము. ఫస్ట్ అయితే నేను బాడీ పార్ట్కి ఒక మీటర్ క్లాత్ అయితే తీసుకున్నానండి. మీటర్ క్లాత్ని బోత్ సైడ్స్ ఈక్వల్గా ఉండేలా చూసుకోండి. మేబీ లేకపోతే బోత్ సైడ్స్ ఒక స్కేల్ పెట్టుకొని లైన్ అయితే కొట్టుకోండి. ఇలా స్కేల్ పెట్టుకొని ఈక్వల్గా కొట్టుకోండి లైన్, ఎందుకంటే ఓపెన్ సైడ్స్ ఎక్కువ ఉంటుంది, లేదంటే తక్కువ ఉంటుంది క్లాత్. సో చూసుకొని ఈక్వల్గా వచ్చేలా చూసుకోండి. అండ్ బాడీ పార్ట్ నాకు ఫిఫ్టీన్ ఉంది. యాక్చువల్గా నాకు ఇచ్చిన కస్టమర్ ఏంటంటే తగ్గించమన్నారు, లెంత్ ఎక్కువ ఉండకూడదని. సో నేను అందుకని ఫోర్టీన్ అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఖర్చులు పోను మనకి ఆల్మోస్ట్ వన్ ఇంచ్ ఖర్చు పోద్ది కాబట్టి ఫోర్టీన్ తీసుకున్నామంటే థర్టీన్కి మనకి మార్కింగ్ అవుతుంది. సో లెంత్ అయితే నేను ఫోర్టీన్ తీసుకున్నాను. అండ్ నడుము కొలత నాకు సెవెంటీన్ ఉందండి one side. So double folding వేసుకొని ఎయిట్ అండ్ హాఫ్కి అయితే నడుము కొలతను నేను పెట్టుకుంటున్నాను. ఇలా ఎయిట్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకొని అండ్ అలాగే ఎక్స్ట్రా ఖర్చులకి టూ ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలండి. ఇలా సో ఇక్కడైతే నేను నెక్ పార్ట్ అయితే తీసుకుంటున్నాను. యాక్చువల్గా ఫైవ్ నుంచి సిక్స్ లోపల నెక్ పార్ట్ తీసుకోవచ్చు. నేనైతే ఫైవ్ పెట్టుకుంటున్నానండి నెక్ లెంత్. అండ్ షోల్డర్కి టూ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నాను నెక్ నెక్ పార్ట్ నుంచి. అండ్ షోల్డర్ లెంత్ వచ్చి త్రీ అండ్ హాఫ్, మొత్తం two and half plus three వచ్చి టోటల్గా షోల్డర్ లెంత్ సిక్స్ అయితే తీసుకున్నాము. టూ అండ్ హాఫ్ నెక్కి, త్రీ అండ్ హాఫ్ వచ్చి షోల్డర్కి. సో ఇలా పెట్టుకొని మనం యాజ్ టీజ్ ఎంత లెంత్ అయితే పెట్టుకున్నామో నెక్కి ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి ఆ ఫైవ్ ఇంచెస్ వరకు డ్రా చేసుకోవాలి. అండ్ కింద కూడా ఫైవ్ ఇంచెస్కి ఇలా డ్రా చేసుకోవాలి. సో ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలో చూద్దాము. షోల్డర్ పార్ట్కి మనం త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాం కదండి, అక్కడి నుంచి డైరెక్ట్గా స్ట్రైట్గా లైన్ అయితే పెట్టుకుందాము. యాజ్ టీజ్ నేను ఇక్కడ సిక్స్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే నెక్ నుంచి ఆల్మోస్ట్ మన shoulder length one inch extra ఉంటుంది. మనం ఇక్కడ ఫైవ్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాము నెక్ నెక్ నుంచి నెక్ లెంత్. సో షోల్డర్ నుంచి అయితే సిక్స్ పెట్టుకొని ఇలాగైతే ఒక లైన్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి నేను ఇక్కడ నైన్ ఇంచెస్ పెట్టుకున్నానండి చెస్ట్ లూజు, ఎందుకంటే మీడియం సైజ్ కాబట్టి. అండ్ ఇన్ కేస్ ఎవరన్నా లావుగా ఉంటే మాత్రం నైన్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు. నేనైతే నైన్ పెట్టుకున్నాను. సో ముందుగా అయితే మనం కింద నడుముకి ఏవైతే కొలతలు పెట్టుకున్నామో అక్కడికి స్ట్రైట్ లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం మనం ఏదైతే తీసుకున్నామో టూ ఇంచెస్, అలాగే షోల్డర్ కూడా ఇలాగా చెస్ట్ లూజ్కి అటాచ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ నుంచి కింద నడుము కొలతకి టూ ఇంచెస్ పెట్టుకొని డ్రా చేసుకోవాలి.
ఇక్కడ మనము ఇప్పుడు చంక డౌన్ అయితే తీసుకోవాలండి ఫ్రంట్ పార్ట్కి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ అయితే మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకున్న దగ్గర నుంచి లైట్గా కరువు పార్ట్ అనేలాగా చేసుకోవాలి. మనం ఏ ఎక్కడైతే నైన్ ఇంచెస్ పెట్టుకున్నామో అక్కడి నుంచి లైట్గా కరువు పార్ట్ అయితే డ్రా చేసుకోవాలి. కరువు పార్ట్ డ్రా చేసుకున్నామంటే మనకి చంక పార్ట్ రెడీ అయిపోతుందండి. సో నెక్ కూడా నేను స్లైట్గా రౌండ్ షేప్ అయితే ఇచ్చాను ఇక్కడ చూడండి. ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే ఎప్పుడన్నా లాంగ్ ఫ్రాక్స్కి హాఫ్ ఇంచ్ స్లైట్గా కట్ చేసుకోవాలి, స్ట్రైట్గా కాదు. సో హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసి మనం యాజ్ టీజ్ ఈ కొలతలతో కట్ చేసేయడమే. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను డాట్స్ కోసం వన్ ఇంచ్ అయితే పెట్టి అక్కడి నుంచి ప్రిన్స్ కట్ ఇచ్చాను షోల్డర్ దగ్గర. ఇప్పుడు మనం యాజ్ టీజ్ ఎలా డ్రా చేసామో అలాగే యాజ్ టీజ్ కట్ చేసుకోవాలి పైన పార్ట్ అంతా. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ యాజ్ టీజ్ వచ్చేస్తుంది. మనం ఎలాగో నెక్ పార్ట్ కట్ చేయలేదు కాబట్టి బోత్ సైడ్స్ మనకి ఇష్టం వచ్చినట్టు నెక్ పార్ట్ని అయితే కట్ చేసుకోవచ్చు డిజైనింగ్ చేసుకొని. నేను ఆల్రెడీ పైన పార్ట్ ఫోర్ లేయర్స్గా పెట్టే కట్ చేస్తున్నాను కాబట్టి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా వచ్చేస్తుంది. ఇలా సేమ్ యాస్టీస్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ కోసం యాస్టీస్ నెక్ లైన్ అయితే ఇలా డ్రా చేసుకుంటున్నాను. నేనైతే బ్యాక్ పార్ట్కి సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను, ఫ్రంట్ పార్ట్లో ఆల్రెడీ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. సో ఫైనల్గా అయితే బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్. ఈ యాస్టీజ్ ఈ పీసెస్ని బేస్ చేసుకొని శారీ మీద ఇలా అరేంజ్ చేసుకొని సేమ్ యాస్టీజ్ కట్ చేసుకుంటే మనకి బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోతుందండి. ఆ కొలతలతోనే స్టిచ్ చేసుకోవాలి. సో నేను ఇలాగా స్టిచ్ చేశాను బాడీ పార్ట్ని. ఫ్రంట్ పార్ట్లో అయితే నెక్ డిజైన్ చేశాను, బ్యాక్ పార్ట్కి అయితే సింపుల్గానే పెట్టాను అనమాట. ఇప్పుడు నేను ఫ్రాక్ కోసం అయితే శారీ ఎంత ఉంటే అంత మొత్తం ఫోర్ లేయర్స్గా అయితే మడత పెట్టేసుకున్నానండి. ఫోర్ లేయర్స్కి ఇలా మడత పెట్టేసుకొని మనం లెంత్ అయితే మనకి ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. నాకు నాకు ఇచ్చిన కస్టమరు లెంత్ వచ్చి ఆల్మోస్ట్ థర్టీ ఉంది. థర్టీ అయితే లెంత్ పెట్టుకుంటున్నాను నేను. మొత్తం ఫ్రాక్ లెంత్ థర్టీ పెట్టాను. థర్టీలో మనం త్రీ లేయర్ ఫ్రాక్కి కట్ చేయాలి కాబట్టి థర్టీలో మనం ఖర్చుకు పోను ఎక్స్ట్రా థర్టీ వన్ పెట్టుకుంటున్నాను. థర్టీ వన్ థర్టీ టూ పెట్టుకోండి, నేను ఎక్స్ట్రా టూ ఇంచెసే పెట్టాను. సో థర్టీ టూ ఇంచెస్ని డివైడెడ్ బై త్రీతో డివైడ్ చేసుకోవాలి. డివైడ్ చేసుకొని మనం ఇప్పుడు నేను ఇప్పుడు త్రీ పార్ట్స్గా కట్ చేయాలి. ప్రతి ఒక్క పార్ట్కి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే పడుతుంది. సో త్రీ పార్ట్స్ని త్రీ పార్ట్స్గా డివైడ్ చేశాను థర్టీ టూ ఇంచెస్ని. So ten and half ten and half లెక్కన త్రీ పార్ట్స్గా పెట్టుకొని మనమైతే ఈ శారీని కట్ చేసుకోవాలి.
శారీ ఫోర్ ఫోల్డ్స్ మీద ఉన్నప్పుడు కట్ చేయడానికి మీకు కష్టంగా ఉంటుంది. సో నేను ఇలా అయితే ఎయిట్ ఫోల్డ్స్గా కట్ పెట్టుకొని కట్ చేస్తున్నా. ఇలా అయితే ఈజీగా అయిపోతుంది, కటింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి నేను ఇలా ఎయిట్ ఫోల్డ్స్ చేసుకొని ప్రతి టెన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకొని అయితే కట్ చేసుకుంటున్నాను త్రీ లేయర్స్కి. సో నేనైతే మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇలా త్రీ పార్ట్స్గా కట్ చేసుకున్న తర్వాత first part, second part, third part ఇలా త్రీ పార్ట్స్ చేసుకున్నాం కదా అండి. ఫస్ట్ పార్ట్ ఎప్పుడైనా సరే టూ మీటర్స్ ఉండాలి. కింద సెకండ్ పార్ట్ వచ్చి టూ మీటర్స్ కన్నా వన్ మీటర్ ఎక్కువ ఉండాలి. అండ్ టూ మీటర్స్ కన్నా కింద థర్డ్ పార్ట్ కూడా వన్ మీటర్ ఎక్కువ ఉండాలి. అంటే ఫస్ట్ టూ మీటర్స్ ఉంటే సెకండ్ పార్ట్ త్రీ ఉండాలి, కింద లాస్ట్ వచ్చి ఫోర్ మీటర్స్ ఉండాలి. ఇలా టూ త్రీ ఫోర్గా తీసుకుంటే మనకి త్రీ లేయర్స్ ఇలా స్టిచ్ చేసుకుంటాము. నేనైతే లోపల లైనింగ్ పార్ట్ త్రీ మీటర్స్ తీసుకున్నాను. త్రీ మీటర్స్ కూడా నార్మల్గా మనం అంబ్రెల్లా కట్ కాకుండా నార్మల్ కుచ్చు పెట్టి కుట్టి ఇలా లేయర్స్ అన్ని జాయిన్ చేశాను. సో ఇప్పుడైతే front part and long part అయితే అటాచ్ చేశాక చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఫైనల్గా మన త్రీ layered frock అయితే ఇలా రెడీ అయిపోయిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేయండి. మీరు subscribe చేయడం వల్ల ప్రతిసారి నా నోటిఫికేషన్ మీకు ముందుగానే చూపిస్తుంది. Subscribe for more videos.